అలాగే మైనస్ అయింది. నిఫ్టీ, ఫిన్ నిఫ్టీ వచ్చేసి 129, బ్యాంక్ నిఫ్టీ 233, నిఫ్టీ 100 వచ్చేసి 112 పాయింట్లు, mid cap 226 point minus, small cap 28 point plus ఉంది. ఆటో వచ్చి 135, ఎఫ్ఎంసీజీ 543.1% పైన ప్లస్ ఉంది. వచ్చేసి IT index 386.1% minus. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్కి మార్కెట్ వచ్చేసి 35 పాయింట్ ప్లస్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మొత్తం టోటల్ వచ్చేసి ఈ మొత్తం టోటల్గా ఉన్న మార్కెట్ ఏమేమి ఉన్నది ఒకసారి వివరిస్తాం. దాన్ని చూసుకోవడానికి స్మాల్ క్యాప్ ఒకటి ప్లస్లో రన్ అవుతుంది, మిగతా అన్ని మైనస్లో ఉన్నాయి. అది గమనించాలి. నిఫ్టీ మాత్రం 86 పాయింట్లు మైనస్లో అవుతుంది. ఎన్ఎస్లో ట్రేడ్ జరిగినాయి. ఈ రోజు 3209 ఇవాళ ట్రేడ్ జరిగితే అందులో అడ్వాన్స్ 1801, డిక్లైన్ వచ్చి 1305, అన్చేంజ్ వచ్చేసి 103. 52 వీక్ హైలో ఉన్నాయి 32 షేర్లు ఉంటే 52 లో ఉన్నాయి 204 షేర్లు, అప్పర్ సర్క్యూట్లో 76, లోవర్ సర్క్యూట్లో 63 షేర్లు ఉన్నాయి ప్రజెంట్ ఉన్న మార్కెట్లో. ఇప్పుడు జరిగిన మార్కెట్కి చూసుకుంటే 2 గంటల 37 నిమిషాల టైంలో 3,05,678 అంటే దాదాపు 3,05,000 అంటే దాదాపు 3,10,000 కోట్ల ట్రేడ్ జరిగింది. ఇంకా 1 అవర్ టైం ఉంది. ఆ లోపల ఇంకో 50,000 లక్ష కోట్లు జరగవచ్చు, అంటే 4 లక్షల కోట్లు జరగవచ్చు. ఇలా విపరీతంగా వాల్యూ జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీలో ఉన్న కంపెనీలలో పెరిగినాయి తగ్గినాయి ఏంది, టాప్ గెయినర్స్ అండ్ లూజర్స్ అంటారు వాటిని. అలాగే రేపు ఆదివారం బడ్జెట్ ఉంది, దాంతో బడ్జెట్లో ఉన్న షేర్లు రేపు మార్కెట్లో మెటల్ కంపెనీకి సంబంధించిన ఆల్ కంపెనీ పడ్డాయి, గోల్డ్ పడ్డది, సిల్వర్ పడ్డది. ఈరోజు కంపెనీలో పెరిగినది నెస్లే ఇండియా, ఇది వచ్చేసి 3% పెరిగింది. టాటా కన్జ్యూమర్ అంటే ఎఫ్ఎంజీ స్టాక్స్ పెరిగినాయి అని చెప్పుకోవచ్చు. ఇకపోతే hospital, Mahindra and Mahindra, SBI, ITC, Titan, BEL, Bajaj Auto, Asian Paint, DB Realty, Axis Bank, తర్వాత SBI life, Eicher Motor, Maruti, Max Health Care, Cipla, Reliance. ఇవి ప్రజెంట్ 0.5% నుంచి 3% వరకు ప్లస్ ఉన్న కంపెనీలు. మైనస్ ఉన్న దాంట్లో చూసుకుంటే హైయెస్ట్ హిందాల్కో 6% పడ్డది, టాటా స్టీల్ 5% పడ్డది, Coal India percent, percent, Power Grid, ICICI Bank, JSW Steel, Tech Mahindra, Trent, Wipro, NTPC, Kotak Mahindra, Grasim, UltraTech Cement, Bajaj Finance, TMPV అంటే Tata Motor, Passenger Vehicle, IndiGo, HDFC Bank. ఇది 0.5% నుండి 6% వరకు మైనస్ ఉన్న కంపెనీలు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ఉంటే నిఫ్టీ తర్వాత బ్యాంక్ నిఫ్టీ.
బ్యాంక్ నిఫ్టీలో ఉన్నాయి మొత్తం టోటల్ వచ్చి 12 కంపెనీలు. అందులో హైయెస్ట్ పడ్డది కెనరా బ్యాంక్ 2%, ఐసిఐసిఐ 2% వస్తుంది, bank of Baroda 1%, Kotak Mahindra 1%, AU bank, IndusInd bank, HDFC half percent minus ఉన్నాయి. మరి ప్లస్లో ఉన్న కంపెనీలు ఏంటంటే ఎస్బీఐ 1.5% పెరిగింది, Axis bank 0.5%, union bank 0.5% plus, IDFC, PNB, federal bank, yes bank ఇవి 0.25%లు ప్లస్లో ఉన్న కంపెనీలు. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు జరిగిన దాంట్లో చూసుకుంటే మార్కెట్ చాలా వొలటైల్ నడుస్తుంది. ప్రజెంట్ 71 పాయింట్ మైనస్ ఉంది. ఇది గమనించవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ఏమేమి న్యూస్ ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఈరోజు బాగా వాల్యూమ్ జరిగే దాన్ని చెప్పిన దాంట్లో ఏ కంపెనీ దాన్ని మనం నెక్స్ట్ ట్రేడ్ చేసుకోవచ్చు. రేమండ్ లైఫ్ స్టైల్ ఇది 13% పెరిగింది. బాగా వాల్యూమ్ జరిగేది చెప్తున్నా. వోడాఫోన్ ఐడియా 11% పెరిగింది, 11 దగ్గర ఉంది. తర్వాత సిగ్ని గ్లోబల్ అండ్ ఇండియా అని ఉంది, ఇది 9% జరిగింది. ఆర్హెచ్ఐ ఇది ఒక్కటి RHIM అని ఉంటుంది ఉంది. టాటా టెలి సర్వీసెస్ మహారాష్ట్ర ఇది 7% 45 దగ్గర ఉంది. తర్వాత త్రివేణి ఇంజనీరింగ్ ఇది వచ్చేసి 5.5% 360 దగ్గర. సిమెంట్ ఎస్జిఎస్ టెక్నాలజీ ఇది వచ్చేసి 5% 700. క్రెడిట్ యాక్సియర్ ఇది వచ్చేసి 1327 దగ్గర. అరవిందో ఫార్మా 4% పెరిగింది, 4.5% 1200 దగ్గర ఉంది. తర్వాత ఆరతి ఇండస్ట్రీస్ 3.8 ఇది వచ్చేసి 368 దగ్గర ఉంది, 4%. తర్వాత దీపక్ నైట్రైట్ వచ్చేసి 4% 1638 దగ్గర. నెస్లే ఇండియా ఇది 4%, 3.5% 1331. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ పెరిగింది 3%, డెలివరీ పెరిగింది 3%. తర్వాత ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ ఇది 3%. ఇది ఇప్పుడు ఉన్న దాంట్లో బాగా చూసిన దాంట్లో ఎఫ్ఎంసీజీ స్టాక్స్ బాగా పెరిగినాయి వాల్యూమ్స్లో. నెక్స్ట్ రోజుకు ఏమన్నా వీటికి ఇస్తాడా అనేది చూడాలి. జిఎస్టీ వల్ల ఏదైనా కంపెనీ సబ్సిడీ కానీ ఏదైనా ఇస్తే ఆ కంపెనీలు బాగా రేస్ అవుతాయని అందే ముందే బయింగ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇవి రేపు బడ్జెట్లో జరిగే దాంట్లో కొన్ని కంపెనీలు ఇవి ఏంటివి అనేది సెలెక్ట్ చేసుకొని అలా నీ కంపెనీ చూసుకొని నువ్వు ఉంటే నీకు పక్కా రిటర్న్స్ వస్తాయి. దానికి ఏం లేదు. మార్కెట్ ఒడిదుడుకులు అనేది కామన్. మార్కెట్ ఎంత పెరిగిందో అంత తగ్గింది, మళ్ళీ పెరుగుతుంటుంది కామన్. కానీ నువ్వు ఉండడం ఇలా గ్రేట్. స్టాక్ మార్కెట్ అనేది సైకిల్ చక్రం లేక పైకి కిందికి ఆడుతుంటుంది. పర్ఫార్మెన్స్ చేసింటే మెటల్ కంపెనీలు బాగా.
అవి గోల్డ్ సిల్వరే కాకుండా మెటల్ కంపెనీలు ఏది పెట్టినా విపరీతంగా లాభాలు వచ్చినాయి. దాంతో రేపు ఏమన్నా బడ్జెట్లో ఏమన్నా దాని ఉంటుందా అనేది దాని మీదకి చాలా మంది ఈరోజు గోల్డ్ సిల్వర్ సెల్ అయిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే గోల్డ్ ఈటీఎఫ్ కూడా ఈరోజు 9% పడ్డది, సిల్వర్ ఈటీఎఫ్ వచ్చి 13% పడ్డది. అది గమనించవలసిన విషయం. ఇకపోతే ఇక తేజ నెట్వర్క్ అనేది దాదాపు 68% పడిపోయింది. మా 1200 నుంచి 300కు వచ్చింది, ఇప్పుడు 350 ప్రజెంట్. జై హింద్.